ఆదిలాబాద్ జిల్లాలోని ఓ చిన్న గ్రామం అసాధారణ విజయం సాధించింది. గ్రామంలో సౌకర్యాల కొరత ఉన్నప్పటికీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తమ పిల్లలు ఉన్నత స్థాయికి ఎదిగారు. ఈ గ్రామం నుంచి ఏకంగా 25 నుంచి 30 మంది వైద్యులు తయారయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా బోరజ్ మండలంలోని అకోలి గ్రామం పెన్గంగా నదీ తీరంలో వ్యవసాయంపై ఆధారపడిన చిన్న గ్రామం. దాదాపు 500 మంది ఓటర్లున్న ఈ గ్రామంలో సౌకర్యాలు తక్కువే. ఇటీవలే రోడ్డు రవాణా సౌకర్యాలు మెరుగయ్యాయి. గ్రామంలో ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉండగా ఉన్నత చదువుల కోసం విద్యార్థులు 5 కిలోమీటర్ల దూరంలోని గిమ్మా గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలకు వెళ్తారు. ఒకప్పుడు రోడ్డు సౌకర్యం లేక కాలినడకనే ఈ దూరం నడిచిన విద్యార్థులు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదువులో రాణించారు. ఈ గ్రామం నుంచి 25 నుంచి 30 మంది వైద్యులు తయారయ్యారు. కొందరు ఉన్నత వైద్య ఉద్యోగాల్లో ఉండగా మరికొందరు స్వంతంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. డాక్టర్ కె బాపురావు పేదలకు నామమాత్ర ఫీజుతో వైద్య సేవలందించి ఈ ప్రాంతంలో పేరు తెచ్చుకున్నారు. డాక్టర్ గజానన్ ఆదిలాబాద్ రిమ్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. హైదరాబాద్, నిజామాబాద్తో పాటు విదేశాల్లోనూ ఈ గ్రామ వైద్యులు సేవలందిస్తున్నారు. వైద్య రంగంతో పాటు విద్య, రెవెన్యూ వంటి ఇతర రంగాల్లోనూ గ్రామ యువత ఉన్నత స్థానాల్లో ఉన్నారు.
ప్రైమరీ స్కూల్లో చదువుకొని మన పక్కన ఉన్నటువంటి మన ప్రాథమిక ఉన్నత పాఠశాల గిమ్మా గ్రామంలో వాళ్ళు 10వ తరగతి వరకు చదివి దాదాపుగా ఒక 25 నుంచి 30 మంది విద్యార్థులు ఇప్పుడు డాక్టర్లుగా వాళ్ళు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు నిర్వహిస్తున్నారు. ఈ మారుమూల గ్రామంలో బస్సు సౌకర్యం లేకుండా కాలినడకన గిమ్మా గ్రామానికి నడుచుకుంటా వెళ్ళి వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించి ఇప్పుడు వాళ్ళు 25 నుంచి 35 మంది డాక్టర్లుగా ఇప్పుడు విద్యను నిర్వహిస్తున్నారు.
చిన్న విలేజ్ నుండి కూడా 18 నుంచి 25 మంది డాక్టర్లు అయినరు, టీచర్స్ ఉన్నారు. ప్రతి యావరేజ్గా చూస్తే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంప్లాయీగా ఉన్నట్టు గుర్తింపు వచ్చింది మాకు. సౌకర్యం లేకున్నా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని చాలా కష్టపడి అందరు చదివి చుట్టుపక్కల మా జనత్ మండలంలో మా ఆకోలి గ్రామం మంచి పేరు సాధించింది. ఈ మధ్యలో మాదొక ఆదర్శ గ్రామం భావిస్తున్నాం మేము. పాపులేషన్ తక్కువ ఉన్నా ప్రతి ఇంటి నుంచి ఒక ఉద్యోగస్తుడు అన్నట్టు ఉన్నది. డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు మా విలేజ్ నుంచి.
ఇటీవల అకోలి గ్రామానికి చెందిన విశ్రాంత తహసీల్దార్ కె నర్సింహులు ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో ఒక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా 30 మంది వైద్యులను, వారి తల్లిదండ్రులను సన్మానించారు. ఒక చిన్న గ్రామం నుంచి ఇంత పెద్ద సంఖ్యలో వైద్యులు రావడం ఈ గ్రామ సంకల్పానికి నిదర్శనం.
సౌకర్యాల కొరత ఉన్న కష్టాలను అధిగమించి తమ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దిన అకోలి గ్రామస్తులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ గ్రామం సాధించిన విజయం యువతకు స్ఫూర్తినిస్తుంది. Bureau report, Doordarshan news.